ఇప్పుడు దాకా తీసిన రెస్టారెంట్ ఒక ఎత్తు అయితే మన రెస్టారెంట్ ఇంకో ఎత్తు. మంచి మాస్ ఫుడ్ తెద్దాం రండి. మనం వచ్చే లోపల ఫుడ్ కూడా రెడీ చేసేసారు. ఏమేమి ఫుడ్ ఉందో చూడండి ఒకసారి. ఆ, మంచి స్మెల్. ఫస్ట్ చికెన్ అనుకుంటాం, చికెన్తో స్టార్ట్ చేద్దాం. పక్కన ఒక క్వార్టర్ ఉంటే సెట్. ఇంకా చికెన్ చాలా బాగుంది. నెక్స్ట్ గోబీ ట్రై చేద్దాం. కొన్ని కొన్ని బయట గోబీలో మసాలా ఉంటే అసలు బాగోదు, దీని గురించి చెప్పాల్సిన లేదు. పర్లేదు, మా మా వాళ్ళు మంచిగా రెస్టారెంట్ మంచిగా వెతికారు. నూడిల్స్ కూడా ఉంది, టేస్ట్ చూద్దాం. మ్మ్. Noodles noodles flash man noodles ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ఇదిగో మన ఫ్లాష్ మ్యాన్ నూడిల్స్ తిందామా? మామూలు చాలా చోట మైదా పిండితో చేస్తారు అనుకుంటా. ఇది మన చపాతీ ఆటా పిండి చే- తింటాం కదా, దో- చపాతీ, ఆ ఫ్లేవర్ వస్తుంది. అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. సేమ్ నూడిల్స్ని చికెన్ కర్రీలో నంచుకుని తిందాం.
చికెన్ కర్రీ చింపాడు మా మాస్టర్. మాస్టర్ నాలుగు కూడా మా ఇంటికి తెంకపోవాలి. ఇంకేం పుల్కా ట్రై చేద్దాం. పుల్కా కాదు, బట్నార్ అనుకుంటా. బట్నార్ పన్నీర్ ట్రై చేద్దాం. నోరు ఊడిపోతున్నాం పెట్టుకోకముందే. చాలా రెస్టారెంట్లో బట్నార్ చాలా హార్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. గులాబ్ జామ్లా మెత్తగా ఉంది. ఇంకేం ట్రై చేద్దాం? పులావ్ ఫైనల్గా ఇంకా పులావ్ ఇద్దాం, దింపుదాం. ఎగ్ కర్రీగా ఉంది. సో ఇలా ఎగ్ పెట్టుకొని నీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద. బిర్యానీ కూడా ఎక్కువ మసాలా లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంది ఫుడ్ కూడా. ఆమ్లెట్ ఏంటిది ఇది? లాలీపాప్ అనుకుంటా. ఒక లైట్గా వేసేద్దాం. కాలింది. మంచి ఫుడ్ టేస్ట్ చింపేశారు మా మన వాళ్ళు. ఎలా తినాలి? కాలుతుంది, కొంచెం గ్యాప్ ఇద్దాం. ఆమ్లెట్ వేద్దాం. ఇంకొక బిర్యానీ కూడా వచ్చింది. సేమ్ ఇది తందూరి బిర్యానీ అంట మామ. అబ్బా నా సైజు ఉంది. టేస్ట్ చూద్దాం, పక్కన పెడదాం. మామా నా వల్ల కావట్లేదు, నా సైజు ఉన్నా కానీ చిన్నగా లాగిద్దాము. మన రెస్టారెంట్లో రేట్స్ కూడా చాలా పెరిగింది, చాలా రీజనబుల్ ఉన్నాయి మామ.
మంచి బిర్యానీ తీసుకుని కాసేపు తింటా కూర్చోవచ్చు.
హాయ్,
నిజంగా నేను హైదరాబాద్లో టాప్ ఫైవ్ బిర్యానీ రెస్టారెంట్స్ చేశాను ప్రమోషన్స్ రీసెంట్గానే. బిర్యానీ మన రెస్టారెంట్లో చాలా అంటే చాలా బాగుంది sir.
thank you ma'am.
ఎన్ని డేస్, ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్ మన రెస్టారెంట్?
ఇది యాక్చువల్లీ ఎన్ని ఇయర్స్ నుంచి కాదు, లైక్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయిందండి. సెప్
మాకు అదృష్టం ఉండాలి లేదా టేస్ట్ తిన్నాక ఫస్ట్ ఆఫ్ ఆల్. చెప్పండి సార్.
యాక్చువల్గా ఏంటంటే సెప్టెంబర్ ఫిఫ్త్కు మా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది.
ఓకే,
సెప్టెంబర్ టెన్త్ నుంచి రెస్టారెంట్ స్టార్ట్ అయింది.
రెస్టారెంట్ స్టార్ట్ అయింది.
సో సెప్టెంబర్ ఫిఫ్త్ తర్వాత రెస్టారెంట్ టెన్త్కి ఓపెన్ అయిన తర్వాత లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మా ఎండి మ్యామ్, మాకు యాక్చువల్గా ఏంటంటే దీని founder everything Papiya Das Gupta, she is from Kolkata.
okay, Kolkata. అక్కడి నుంచి ఇక్కడ మనకి ఫుడ్
అక్కడ తను చాలా ఫుడీ. మీరు ఏ రకమైన టేస్ట్ ఇచ్చినా తను అందులో ఏమేమి వేశారు, ఎలా వేశారు,
A to Z.
A to Z తెలుసుకుంటుంది. ఇందులో బాగుంటుందా బాగుండదా ఎవ్రీథింగ్ తనకు ఐడియా ఉంది యాక్చువల్గా.
ఓ, అందుకని అంత టేస్ట్ వచ్చింది మన రెస్టారెంట్లో.
Yeah, <laughs> she is passionate about the food.
అలాగే యామినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది సార్, ప్రతి డిజైన్.
ఈ టోటల్లీ డిజైన్ మా మేడం వచ్చేసి, మా ఎండి మ్యామే ఈ టోటల్గా డిజైన్ చేసింది తనే యాక్చువల్గా.
మేడం ఒకసారి కుదిరితే మమ్మల్ని ఒకసారి మీట్ చేయండి సార్, సెల్ఫీ దిగుతాం.
Hundred percent ma'am, little bit బిజీగా ఉంటుంది మ్యామ్ వచ్చేసి.
ఓకే,
ఎప్పుడైనా వీలున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను మీట్ చేస్తాను.
Thank you sir. అలాగే ఫుడ్ మెయింటైన్ ఎలా చేయగలుగుతున్నాం సార్ అంత క్వాలిటీ బేస్ పైన, అంత రేట్ రీజనబుల్గా?
రీజనబుల్గా అంటే మేము మార్నింగ్ యాక్చువల్గా వచ్చేసి అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ఎయిటీ నైన్ రూపీస్లో ఇస్తున్నాము.
ఇది early morning టిఫిన్స్లోనా?
Early morning like seven thirty to eleven thirty.
Wow, నాకు తెలిసి హైదరాబాద్లో ఎక్కడ లేదు నేను చేసిన రెస్టారెంట్స్ వైపు కూడా.
Yeah, ఇంత యాక్చువల్గా ఏంటంటే హైజీనిక్, దాంట్లో ఎటువంటి మేము కాంప్రమైజ్ అనేది లేదు. ఏదో
క్వాలిటీ కూడా ఒక హెవీగా ఉంది, హ్యాపీగా తినేలాగా
యా కస్టమర్ ఎప్పుడు కూడా డిసప్పాయింట్ కావద్దు అనేది మా concept. Even lunch buffet open చేసాం రీసెంట్గా ఒక five days back.
చూసాను సార్ ఇప్పుడే. Lunch buffet అంటే ఎలాగ sir?
It's like two ninety nine plus G S T ఉంటుంది.
ఓకే,
సో ఎలా అంటే మా దాంట్లో సూప్ ఉంటుంది, veg soup, veg noodles ఉంది, like veg Manchuria ఉంది.
soup, okay okay
Like it's not a veg Manchuria, like veg snack.
okay
తర్వాత చికెన్ స్నాక్ ఒకటి ఉంటుంది, Veg noodles ఉంటుంది.
chicken snack, okay. ఇది జస్ట్ టూ నైంటీ నైన్కి ఇన్ని ఐటమ్సా?
Two ninety nine. Yeah, chicken curry, egg masala, paneer butter masala and bagara rice, ఒక స్వీట్ ఇస్తాము, నాన్స్ ఉంటుంది, కర్డ్ రైస్, ఒక పికిల్ పికిల్ కూడా ఇస్తాము.
స్వీట్, పికిల్, ఓకే. అసలు టూ నైంటీ నైన్కి ఇన్ని ఐటమ్స్ అనేది ఏ రెస్టారెంట్స్ ఎవరు? యాక్చువల్గా ఒక రెస్టారెంట్లోనే ఉండిద్ది ఒక నూడిల్స్ ఒక one ninety nine, two hundred అని అబవ్ ఉండిద్ది.
yeah మ్యామ్, అంటే మా మ్యామ్ ఎలా అంటే కాస్టింగ్ చూడట్లేదు. She is passionate about the restaurant.
Great
I will మా మ్యామ్ని ఒకసారి కల్పిస్తాను, you know everything about her.
అది సార్, Miss అవ్వకండి సార్ మేము. మన రెస్టారెంట్ అడ్రస్ ఎక్కడ సార్ కరెక్ట్గా?
Hundred percent కలిపి. రెస్టారెంట్ వచ్చేసి ఏంటంటే seventeen sixty six pillar number నుంచి రైట్, అంటే లైక్ దుర్గం చెరువు మెట్రో స్టేషన్ నుంచి హైటెక్ సిటీ మధ్యలో seventeen sixty six pillar number దగ్గర రైట్ తీసుకోవాలి.
okay,
Exact exactly opposite to Dhruva designing college, Dhruva engineering college opposite road.
actually okay, చెప్పండి చెప్పండి. Okay, address గుర్తుపెట్టుకోండి. నేను దాదాపుగా మన రెస్టారెంట్ నుంచి above two hundred plus Insta reels చూసాను సార్. అది చూసి మళ్ళీ అసలు వచ్చి ఒకసారి టేస్ట్ చూద్దాం దాన్ని ఎర్లీ మార్నింగ్ టిఫిన్ చేశాను, నచ్చింది.
Yeah, thank you. Yeah
ఇంకా సార్ ఓకే అన్నారు, ఫుడ్ ప్రమోషన్ చేయొచ్చు సార్, స్మాల్ రిక్వెస్ట్ చేసాము.
యా,
ఓకే డన్. మేము ఒకటి రెండు ఐటమ్ పంపిస్తాం అనుకున్నాం కానీ ఇన్ని ఐటమ్స్ పంపిస్తారని అసలుకి హెవీ అయిపోయింది సార్ ఫుడ్. అంటే కొన్ని కొన్ని రెస్టారెంట్లో క్వాలిటీ తక్కువను పెద్ద టేస్ట్ కూడా ఉండదు. మీరు ఎక్కువ క్వాలిటీ ఇచ్చారు, ఎక్కువ టేస్ట్ ఇచ్చారు, ఎక్కువ ఐటమ్స్ ఇచ్చారు అసలుకి.
యాక్చువల్గా ఏంటంటే మా దగ్గర వీటితో పాటు బిర్యానీస్ ఉంటుంది. లైక్ మా దగ్గర ర్యాంబో బిర్యానీ చాలా ఫేమస్.
Biryanis okay,
వన్స్ ఒక్కసారి ఎవరన్నా కస్టమర్ ర్యాంబో బిర్యానీ తిన్నారంటే నెక్స్ట్ టైం హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ ఉంటుంది. Chicken snack like lathi chicken, Korean chicken, malai chicken, it's like chef special.
chicken snack okay okay
So మా దగ్గర సూప్ మా దగ్గర చాలా బాగుంటుంది.
soup కూడా చాలా సూపర్.
లైక్ చికెన్ మ్యాంచో సూప్ కానీ, వెజ్ మ్యాంచో సూప్ కానీ, manchow soup, any manchow soup.
కడుపులో సరిపోలేదు కానీ ఇంకో రెండు మూడు బౌల్స్ అలాగా తాగేవాళ్ళం సార్.
యా, మా దగ్గర ఏంటంటే స్పెషాలిటీస్.
ఓకే, లుకింగ్ చాలా అసలు మూవీ షూటింగ్ రేంజ్లో ఉంది సార్ డిజైన్ కూడా.
యా, మా దగ్గర ఎలా అంటే ఇది ఓన్గా డిజైనింగ్ అనమాట.
ఓన్ ఎనీథింగ్.
మా ఎండి మ్యామ్ డిజైనింగ్.
ఈ డ్రెస్ ఏంటి సార్? డ్రెస్సెస్ కూడా చాలా చోట్ల చూశాను.
యాక్చువల్గా ఏంటంటే ma'am thinking like
thinking ఎంట్రీలో guns, అసలు హాలీవుడ్ మూవీలో ఉంటుంది కదా sir designs designs song shoot కూడా జరిగినట్టుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అసలుకి.
it's like మా మ్యామ్ ఏంటంటే like she little bit devotee. మా దాంట్లో ఎప్పుడు విష్ణు సహస్రనామం, మార్నింగ్ వచ్చేసి లైక్ దాన్ని ఏమంటారు, పూజ అంటే కంపల్సరీ డైలీ పూజ చేయాలి.
ఓకే, పూజ టైం.
మాకు పూజ వస్తా వస్తాడు compulsory all the time Vishnu Sahasranamam నడుస్తూ ఉంటుంది.
Okay okay. ఓ అదే ఆడెళ్ళి పక్కన వినిపిస్తా ఉంది మాకు ఇందా నుంచి.
యా యా అదే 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 మాకు మా దాంట్లో ఏంటంటే మ్యూజిక్ ఓన్లీ అదే అంతే, వేరేది ఏది ఉండదు మ్యూజిక్ వచ్చేసి.
అసలు ఏదైనా ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ చూస్తే మీ రెస్టారెంట్ సాంగ్ షూట్ చేసేలా ఉంది, అంత హైజీన్గా ఉంది రెస్టారెంట్ కూడా.
ఇందులో నా నా అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక nine to ten short films చేశారు ఇందులో.
Nine to ten short films మాకు కొంచెం డేట్స్ ఏంటి సార్, ఒక నైట్ అలా ఒక song shoot చేసుకుంటాం.
So <laughs> yeah yeah of course you can take, అది ప్రాబ్లం ఏం లేదండి. Any time you can you welcome.
Thank you so much sir.
Okay
మన రెస్టారెంట్ అయితే కామెంట్లో పెట్టింది, ఫుడ్ అయితే హార్ట్ పెంచ్ చేస్తారు, బిర్యానీ చింపేశారు. రెస్టారెంట్ లాంగ్ అని అనిపిస్తుంది, మన స్విగ్గీ జొమాటోలో అవైలబుల్ ఉంది సార్. టైమింగ్స్ ఎలా సార్?
సార్ టైమింగ్స్ అంటే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి morning seven thirty to eleven forty seven start అయిపోతుంది, twelve వరకు ఎండ్ అయిపోతుంది.
Early morning seven open. Okay okay
So twelve thirty to four o'clock వరకు బఫే ఉంటుంది.
buffet.
మీకు biryani, roti, curry, noodles, fried rice everything available ఉంటుంది.
Okay,
evening వచ్చేసరికి ఫోర్ నుంచి సెవెన్ వరకు పునుగులు, మిర్చి బజ్జీ, అరటికాయ bajji, snacks everything four to eight మధ్యలో ఉంటుంది.
snacks time spicy. Okay
till ten వరకు దోశ కూడా అవైలబుల్ ఉంటుంది, Dosa idli కూడా అవైలబుల్ ఉంటుంది.
dosa. Okay,
like restaurant వచ్చేసి నార్మల్గా ట్వెల్వ్ ఓ క్లాక్ లంచ్ నుంచి నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి గాయస్, మన స్కైసీ ఫాలోవర్స్కి ఒకటే చెప్తున్నాను, మీకు నచ్చిన రెస్టారెంట్స్ ఏమైనా కామెంట్ చేయండి, మేమైతే వస్తాము. అలాగే టేస్ట్ అయితే చెప్పేసి నెక్స్ట్ ఎక్కడ కామెంట్ చేయండి.